ఆలేరుపట్నంలోని ప్రముఖ విద్యా సంస్థ రామకృష్ణ పాఠశాల నలభై రెండవ వార్షికోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆలేరు మున్సిపల్ చైర్మన్ బీజన బాలమణి భాస్కర్ దంపతులు ముఖ్య అతిథులుగా హాజరై తొలుత రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలు ప్రారంభించారు. ఈ సందర్భంగా చైర్మన్ బాలమణి భాస్కర్ మాట్లాడుతూ రామకృష్ణ స్కూల్ అంటేనే మంచి క్రమశిక్షణ, నాణ్యమైన విద్య మరియు దేశభక్తి కేర్ ఆఫ్ అడ్రస్ అని కొనియాడారు. నలభై రెండేళ్లుగా ఈ ప్రాంతంలో విద్యా సేవలు అందిస్తూ ఎంతో మందిని ఉన్నత శిఖరాలకు చేర్చడం అభినందనీయమన్నారు. జిల్లా విద్యాశాఖ అధికారి సత్యనారాయణ మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు యోగా, వ్యాయామం వంటి అంశాల్లో రాణించాలని సూచించారు. ఈ వేడుకల్లో విద్యార్థులు ప్రదర్శించిన యోగా విన్యాసాలు, వ్యాయామ ప్రదర్శనలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను మంత్రముగ్ధులను చేశాయి. కార్యక్రమంలో విద్యావేత్త సుధాకర్ రెడ్డి, ప్రధానాచార్యులు బండిరాజుల శంకర్, ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ప్రాణాయామము, మెడిటేషన్ ఇవి విద్యార్థుల యొక్క శారీరక మానసిక ధనురాసనం.
Next from seniors.
పెద్ద పెరిగిన తర్వాత రాక్షసి అవుతాడు. మీరంటే గౌరవం ఉండదు, పైగా మిమ్మల్ని దబాయించి బెదిరించి మీ దగ్గర నుంచి లాక్కునే ప్రయత్నం చేస్తాడు.
భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ. భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ.
సార్ గారికి, డిఈఓ గారికి, వేదికపై కూర్చున్న పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన తల్లిదండ్రులకు, ఆలేరు పట్టణ ప్రజలకు, నా శ్రేయోభిలాషులకు, విద్యార్థులకు, ఉపాధ్యాయులకు రామకృష్ణ ప రామకృష్ణ పరమహంస జయంతి మరియు పాఠశాల వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఈ పాఠశాలకు నేను మున్సిపల్ చైర్మన్ హోదాలో రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ పాఠశాల అంటేనే మంచి చదువుతో పాటు క్రమశిక్షణ, దేశభక్తి, మంచి ప్రవర్తన ఉంటుందని నాకు తెలుసు.
మీరందరూ కూడా చక్కగా చదివి ఉన్నతంగా ఎదగాలని కోరుకుంటున్నాను.
రామకృష్ణ స్కూల్, రామకృష్ణ విద్యాలయం అంటేనే మనకు ఒక క్రమశిక్షణతో నేర్పనటువంటి నేర్పబడేటువంటి పాఠశాల. ఈ యొక్క రామకృష్ణ విద్యాలయం అంటే నాకు గుర్తుకొచ్చేది నా బాల్యమే. నేను చిన్ననాటి నుంచి పదవ తరగతి వరకు ఇక్కడ ఎంత క్రమశిక్షణతో పెరిగిన మా గురువుగారికి తెలుసు. ఆ క్రమశిక్షణనే ఇవాళ నాకు ఇటువంటి ఉన్నత స్థాయికి చేర్చిందని చెప్పి నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు జరుగుతుంది, నడుపుతున్నాము, అలాగే నడుస్తుంది. ఇక్కడ మా పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు కూడా నా మీద నమ్మకంతో ఈ పాఠశాలలో వేస్తే పిల్లలు క్రమశిక్షణతో ఉంటారనేటువంటి ఆశయంతో, ఆలోచనతో, నమ్మకంతో పంపిస్తున్నారు. నేను వాళ్ళ ఆశను వమ్ము చేయకుండా ఆ విధంగానే విద్యాబోధన చేస్తున్నాను. ఇప్పటి వరకు దాదాపు నలభై ఎస్ఎస్సి బ్యాచ్లు ఈ పాఠశాల నుంచి వెళ్ళడం జరిగింది. చాలామంది విద్యార్థులు ఉన్నత పదవుల్లో ఉన్నారు. అటు పోలీసు రంగంలో కావచ్చు, తర్వాత ఆర్మీలో కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, విదేశాల్లో ఉన్న వాళ్ళు కొంతమంది, ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, రకరకాలుగా విభిన్న రంగాల్లో మా యొక్క విద్యార్థులు వాళ్ళ తమ యొక్క జీవితాలను కొనసాగిస్తూ సేవ చేస్తున్నారు. గర్వంగా అనిపిస్తుంది. ఎందుకంటే చిన్న పిల్లలు ఎదిగి పెద్దవాళ్ళు సేవ చేస్తున్నప్పుడు అంతకంటే ఆనందం ఏం లేదు. మా పిల్లలు కలిసినప్పుడు అప్పుడప్పుడు మీ వల్లనే మేము ఈ విధంగా ఉన్నామని చెప్పి వాళ్ళు అన్నప్పుడు చాలా సంతోషం వేస్తుంది. ఆ విధంగా ఇప్పటి వరకు కూడా నేను కేవలము విద్యార్థుల్లో సంస్కారాన్ని నింపాలనే ఉద్దేశంతోనే రామకృష్ణ పరమహంస, వివేకానంద యొక్క బోధనలు ఖచ్చితంగా అందించాలి పిల్లలకి. వాళ్ళ యొక్క జీవితాలను స్ఫూర్తివంతంగా తీసుకొని ఎదగాలి వాళ్ళు అనే లక్ష్యంతో పాఠశాల నడుపుతున్నాను. నాకు ఇప్పటి వరకు ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, ప్రజాప్రతినిధులు, పుర ప్రముఖులు, అలాగే విలేకరులు అందరూ కూడా చక్కటి సహకారాన్ని నాకు అందిస్తున్నారు. వాళ్ళ సహకారాన్ని తీసుకొని వాళ్ళు అనుకున్న విధంగానే ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా, ఎలాంటి అపశృతులు లేకుండా, అలాగే ఒక నదీ ప్రవాహం లాగా ఈ రామకృష్ణ విద్యాలయం గత నలభై రెండు సంవత్సరాలుగా నడుస్తూనే అలా నిరాటంకంగా సాగుతూ పోతుంది. ఇంకా నడప నా యొక్క ఆరోగ్యం బాగున్నంత వరకు తర్వాత కూడా పాఠశాలను అలాగే కొనసాగించేలా నా యొక్క ఆలోచన ఉంది, ఆశయం నాది. ఆ విధంగా భగవంతుని నాకు సహకరిస్తున్న ఆశిస్తున్నాను. ఆ రామకృష్ణ పరమహంస యొక్క, స్వామి వివేకానంద యొక్క కరుణా కటాక్షాలతో ఈ పాఠశాలను ఈ విధంగా నడపాలనే ఆలోచన ఉన్నాను. నా లక్ష్యం ఒకటే, పిల్లలు అభివృద్ధి చెందాలి, పిల్లలు జీవితంలో నిలబడగలగాలి, సంస్కారవంతంతో ఉండాలి, వాళ్ళు తమ జీవితం లోపల ఏదో ఒకటి మంచి విషయాన్ని సాధించాలనే లక్ష్యంతో నేను పాఠశాల నడుపుతాను. ఇంకా వేరే ఉద్దేశం కాదు. ప్రైవేటు పాఠశాల అంటే ఇవాళ రకరకాల పేర్లు చెప్పి డబ్బును దండుకునేటువంటి ప్రయత్నం చేస్తున్న ఈ తరుణంలో చాలా అందరి ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని, మన ఆలేరు పరిసర ప్రాంతాల్లో ప్రజల యొక్క ఆర్థిక స్థితిగతులను దృష్టిలో ఉంచుకొని నేను పాఠశాల నడుపుతున్నాను, ఎవరికి ఇబ్బంది కలగకుండా. కాబట్టి నాకు ఇప్పటిదాకా సహకరించారు, ఇక ముందు కూడా అందరూ సహకరించాలని చెప్పి నేను కోరుతున్నాను. సహకరించాలని ఆశిస్తూ వస్తున్నాను, ముగిస్తున్నాను. ధన్యవాదాలు.